ఇప్పుడు చూశారు కదండి, ఇప్పుడు వెళ్ళిన కార్లు ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యేను, ప్రస్తుతం ఉన్న ఎంపీ క్యాండిడేట్ వెళ్ళారండి. వాళ్ళు వెళ్తుంటే కార్ల నుంచి దుమ్ము చూసారు అలా వచ్చిందో. ఇది సుమారుగా తవ్వి 6 నెలలు అవుతుందండి. రోడ్డు గ్రావెల్ కోసం అలా వదిలేశారు. కనీసం దీనికి తారు పోసే నాదుడు లేకుండా పోయాడండి. ఇటు చుట్టుపక్కల ఉన్న ఇల్లు కానీ, లెఫ్ట్ రైట్ లో ఉన్న ఇల్లులు కానీ అలా అలా ఉండాలన్నాయి. ఇంకోటన్నా వెనకాల నుంచి ఇంకో వెహికల్ వెళ్ళాలన్నా చాలా ఇబ్బంది పడుతున్నారు. కానీ మరి ముఖ్యమంత్రి గారు దీన్ని ఎందుకని ఇలా వదిలేశారు? ఇక్కడ ఉన్న ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే కూడా దీన్ని పట్టించుకుంటారు. ఈ రోడ్డుని పట్టించుకోవడం మానేసాడని మన నియోజకవర్గం ఉన్న ఎమ్మెల్యే. ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న ఎంపీ క్యాండిడేట్, ఎమ్మెల్యే క్యాండిడేట్ వెళ్ళడం జరిగింది ఇదే రోడ్లో. మరి ఇంకెన్ని రోజులు ఈ ప్రజలు ఇంకా ఎన్ని ఇబ్బందులు పడాలో అర్థం కావట్లేదు. ఈ రోడ్డు అమ్మటే వెళ్తుంటే దుమ్ము, ధూళి, అనేకమైన యాక్సిడెంట్లు చాలా జరుగుతున్నాయండి. మరి ఇప్పుడే దీన్ని వెంటనే దీన్ని స్పందించి, ఇదిగో అటు నుంచి మళ్ళీ ఇంకో వెహికల్ వస్తుంది చూడండి. మీరు ఇప్పుడే లైవ్ లో సాక్షి చూద్దరు కానీ ఒక్క నిమిషం అలానే ఉండండి. అసలు ఆ వెహికల్ వెళ్తే మళ్ళీ వెనకాల మనిషి వెళ్ళడానికి కూడా లేదు, కనీసం బండి వెళ్ళడానికి కూడా లేదు. అలాంటి పరిస్థితుల్లో ఉన్నామండి మేము. శ్రీనివాసపురం టు ములగలంపల్లి రోడ్డు అండి ఇది. మాది జంగారెడ్డిగూడెం మండలం, ఏలూరు జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, చింతలపూడి.